రాజకీయ జీవితంలో నాకు అత్యంత బాధాకరమైన కొన్ని కారణాల వల్ల నేను అవి కూడా మీకు చెప్పాలి ప్రస్తుతం ఇవాళ ఉన్న టీడీపీ అంటే రేపు ఆ ప్రశ్న ప్రస్తావించు రేపు కొట్టాడో ఉన్నాడో నాకు తెలియదు ఎందుకంటే అక్కడ డిస్కషన్ అవుతూ ఉన్నా కొన్ని కే సీట్లు మారుస్తారు అనే పరిస్థితిలో ఉన్నారు దాంట్లో కందుకూరు కూడా ఒకటని మాకు వస్తూ ఉంది ఏదేమైనా మేము రేపు ఇరవై నాలుగవ తేదీ మే నెల మే నెల పదమూడు మే పదమూడవ తేదీ జరిగే అసెంబ్లీ ఎలక్షన్స్లో ప్రస్తుతం ఉన్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నాగసావు గారికి మేము మా మద్దతు ఇచ్చుకుంటున్నాం నేను కానీ మా కుటుంబ సభ్యులు కానీ మా స్నేహితులు మాకు సంబంధించిన అందరూ కూడా రాజసాహ్ గారికి అసెంబ్లీ సభ్యులుగా చేయకూడదని ఒక నిర్ణయం తీసుకున్నాను దీనికి కారణాలు కూడా ఆల్రెడీ మీ అందరి దృష్టికి కూడా వచ్చి ఉండవచ్చు అయినా కూడా చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉన్నది అది కార్యకర్తల యొక్క ఆత్మాభిమానం దెబ్బతీసే విధంగా అతని ప్రవర్తన ఉన్నది ఆయన అలాగే మా కుటుంబం మీద దివి వారి కుటుంబం మీద అనవసరమైన ప్రజల్లో భావం కలిగే విధంగా మమ్మల్ని చిన్న చూపు చోట మా కుటుంబాన్ని అవమానపరచే రీతిగా మాట్లాడటం ఇవన్నీ జరిగినాయి దీన్ని మేము పోయినా పర్వాలేదు కానీ మా కుటుంబాన్ని ఏదైతే డెబ్భై ఎనభై ఏళ్ళుగా అందుకూరులో పది మందిలో పెద్దలుగా జీవించిన కుటుంబం మాది మా పెదవాయిన మాకైతే మా తాతగారి మాకు తెలియదు కానీ మా పెదవాయన దివ్య సుబాయ్ నాయుడు గారు కానీ మా నాన్నగారు కొండ చౌదరి గారు కానీ మా చిన్నాన్నగారు విజయ్ చౌదరి కానీ ఇక్కడ ఉన్న రాజకీయాల్లో రాజకీయాల్లోనే కాదు సామాజిక జీవితాల్లో కూడా ఈ ప్రాంతంలో పేరేన కలిగిన మనుషులు రాజకీయాల్లో కూడా రాణించారు రాష్ట్ర లెవెల్లో కూడా వారు ఖ్యాతి గడించారు అలాంటి మా కుటుంబాన్ని చిన్నపుడిచే విధంగా వాళ్ళు చేసిన దానికి కారణంగా అది ఫస్ట్ కారణం అదే రెండో కారణం కార్యకర్తలు అందరితో కూడా సరైన సంబంధ బాంధవ్యాలు నెరవేర్చకుండా ఎవరో ఉన్న లీడర్షిప్ను కూడా ఆ గ్రామాల్లో ఉన్న నాయకత్వాన్ని కూడా కష్టపరిచే విధంగా ఎవరెవరో పక్కన పిల్లవాళ్ళో ఎవరినో వైఎస్పీ వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళ మీద పెత్తనం చేసే విధంగా వాళ్ళతో సంప్రదించకుండా వాళ్ళతోటి అవగాహన లేకుండా చేయటం అనేది కూడా చాలా చోట్ల ఆ కార్యకర్తలు సీనియర్ కార్యకర్తలు స్పష్టంగా ఉంది ఇంకా ఎన్నో సరైన అవగాహన లేని నియోజకవర్గం మీద సరైన అవగాహన లేకుండా ప్రజల మీద సరైన అవగాహన లేకుండా తెలుగుదేశం దాని యొక్క క్యాడర్ గురించి సరైన అవగాహన లేకుండా ఈ జరిగే ప్రస్తుత మాకు చాలా బాధ కలిగింది గత ఎనిమిది తొమ్మిది నెలలుగా కరెక్ట్ చేసుకోమని వారికి చెప్పడం కూడా జరిగింది అయినా కూడా ఎలాంటి ఇంప్రూవ్మెంట్ లేదు మొన్న వింజమూర్లో జరిగిన మహాసభలో మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి వారి దృష్టి తీసుకురావటం వారికే నేను నేను మా అన్యాయులు ఎవరు కూడా మా కుటుంబ సభ్యులు మా బంధువర్గం కూడా వారికి న్యాయసభ గారికి మేము చెయ్యమని వారికి స్పష్టంగా దృష్టి చూస్తారు ఇవాళ సరే కొంతమంది అడుగుతున్నారు ఎవరు ఎవరికి చేయాలా అతను కాకపోతే మేము ఆల్టర్నేట్ మేము వైసీపీకి చేయలేము తెలుగుదేశం పరడుగట్టిన తెలుగుదేశం అడగ తెలుగుదేశం జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టుగా మా కత్తిపెట్టి పెట్టి వస్తే మా రక్తం ఉండదు పసుపు పసుపు అలాంటిది ఇవాళ మేము ఆల్టర్నేట్గా ఇంటూ రాజేష్ గారికి సపోర్ట్ చేయడానికి మేము నిర్ణయం తీసాం మా మేమందరం మా మా సోదరులందరము మా బంధువులతో మేము ఇది ప్రజలందరికీ కూడా చేశాము చాలా చోట్ల తెలియజెత్తాము ఇప్పుడు కూడా ప్రెస్ ద్వారా అందరికి కూడా తెలియజేసే కోసం నేను ఇవాళ చెప్తా ఉన్నాను మమ్మల్ని ఆదరించండి ప్రజలందరూ కూడా విజ్ఞప్తి రాబోయే రోజుల్లో ఏ పార్టీ గెలిచినా ఏ ప్రభుత్వం వచ్చినా తెలుగుదేశం పార్టీ వాడికైనా మేము మిగులుతాం ఎవరికి ఎలాంటి ఇంతకాలం ముప్పై మూడేళ్ళుగా ముప్పై నాలుగేళ్ళుగా ఎలాగైతే కార్యకర్తల కోసం జీవించామో మేము కార్యకర్తల కష్ట సుఖాల కోసం నిలిచాము గెలిచినా ఓడినా పార్టీని నిలబెట్టడానికి పూర్తి స్థాయి కృషి చేశాము ఇవాళ తెలుగుదేశం అంటే గుండెలు తలుచుకొని మేము ఉన్నామని చెప్పగలిగే శక్తి కార్యకర్తలకి వచ్చే విధంగా మేము చేశాము ప్రయత్నం చేశాము సఫలీకృతం కూడా అయ్యాము అదే పద్ధతిలో రాబోయే రోజులు కూడా మేము నడుపుతామని తెలియజేసుకున్నాం అప్పీల్ పెట్టుకున్నాము ఇంకా శనివారం వరకు

అది ఎవరు చెప్పారు మీకు నేను అనలేదండి ఇది మనం వినండి కాంగ్రెస్ని సిపిఎం వాళ్ళు బాధ తిట్టేవాళ్ళు ఇవాళ వాళ్ళు పల్లెన్స్లో వచ్చింది సో ఇది జీవన శ్రవంతి మనం మన జీ జీవితం ఏంటంటే సలహాలాగా పాడతా ఉంటుంది ఒక్కరోజు ఒక్కటి మాట వచ్చింది అయితే ఒకటి వాళ్ళు వచ్చి నా దగ్గరకు వచ్చి వాళ్ళు షాప్లో చెప్పుకున్నారు చూడండి ఒక మాట ఆ రోజు నేను అతన్ని వ్యతిరేకిచ్చా కానీ పార్టీ టికెట్ విషయంలో నేను ఆయన ప్రయత్నాలు ఆయన చేసుకున్నాను నాకు ఇట్లా ప్రయత్నం నేను వ్యక్తిగతంగా వాళ్ళు మాట్లాడారు కన్నా అది వ్యక్తిగతం శివరావు నువ్వు బూతులు నేను సహిస్తాను నా కుటుంబాన్ని అవమాన పరిస్థితి నేను ఆ మాట స్పష్టంగా చెప్తాను నా కుటుంబం నాకన్నా చాలా పెద్దది మాకు వందేళ్ళ చరిత్ర ఉంది ఇక్కడ రాష్ట్రంలో ఎక్కడ పోయినా మా దివ్యవాళ్ళ కుటుంబం అంటే మాకు ఒక ఉన్నతమైన స్థాయి ఉంది ఆ స్థాయిని వీళ్ళు తిరుగుతా ఉంటే నేను మేము మాకు ఒప్పుకోవట్లేదు మా మనసు అంగీకరిస్తుంది శివరాముని ఏదైనా అనవచ్చు నువ్వు అట్లాంటి వాడు ఇట్లాంటి వాడు అంటే తర్వాత వచ్చి ఏదో అడ్జస్ట్ అయ్యి పొరపాటు మాట్లాడారంటే దానితోటి నేను ఒప్పుకుంటాను కానీ కుటుంబం నా కుటుంబం వచ్చు ఏదైతే చంద్రబాబు నాయుడు గారిని ఛానల్స్లో ఆయన ఏదైనా అంటే నేను లైవ్ ఛానల్లో కొట్టుకున్న ఆయన కోసం ఏదో అవతల వైసీపీ లీడర్ తోటి కొట్టాడు చేశాము లైవ్లో మొన్న ఆయనకి బాధ కలిగిన రోజు మా ఇంటిలో బాధ ఏడ్చాము ఆయన టీవీలో ఏడుస్తుంటే మేమందరం ఏడ్చాము ఆయన కోసం మా ప్రాణాలు ఏమంటే రేదైనా కానీ నా కుటుంబ గౌరవాన్ని ప్రాణం కాబట్టి అదే వారికి అదే చెప్పినాను ఎందుకంటే ఆయన ప్రస్తుతం మా పెద్ద మా అందరికి పెద్ద ఆయన దాంట్లో సెకండ్ ఒపీనియన్ లేదు ఆయన ఈ విషయమే చెప్పాను అన్నయ్య మమ్మల్ని ఏమన్నా అన్న వివరిస్తాను నేను మీ మనుషులు కానీ మా కుటుంబ గౌరవం గురించి పరిస్థితి మాట్లాడితే నేను సహించలేదు అందుకే అతనికి చెయ్యనని చెప్పారు కొంతమంది అందరూ వచ్చేసి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే ఇట్లా ఇట్లా జరిగింది కొంతవరకు తెలుసు కొంతవరకు అని మాట్లాడుతున్నారు నేను ఒకటే అప్పీల్ పెట్టాను వాళ్ళకి మేమంటే మా కుటుంబం అంటే నమ్మకం ప్రేమ విశ్వాసం ఉన్నవాళ్ళు మరిన్ని అప్డేట్స్ కోసం మా ని సబ్స్క్రైబ్ చేయండి